చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. వై చంద్రమస ఆయతన ఆయతనవాన్ భవతి. ఏవం వేద ఆయతనం వేద ఆయతనవాన్ యో వా అపామాయతనో ఆయతనవాన్ భవతి. పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై పర్జన్యస్యాయతనో.
నమో వయం శ్రవణాయ కుర్మహే.
వయం వై కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై
శ్రవణో దదాతు. శ్రీ మహారాజ్. వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. ఈ ఇరవై ఏడు దీపాలు కూడాను ఇరవై ఏడు నక్షత్రాలు కూడాను పన్నెండు రాశుల్లో ఉంటాయి. అందుకు కూడాను దయించి కూడాను ఇరవై ఏడు దీపాలు కూర్చోండి,
అనుకోండి అనుకోండి అను ఐదు నిమిషం ఉండండి.
అలా ఉంది మొత్తం.
సాయి బయట పైన పంపించిన ముస్తాతం పంపి బయట పంపించి.
ఈ నూట ఎనిమిది మొత్తం రుద్రాక్ష మాసలు పూసలు అంటారు కదా, ఆ జప సంఖ్య. ఆ పన్నెండు రాసుల్లోనే ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఇరవై ఏడు నాలుగు నూట ఎనిమిది. కాబట్టి ఇప్పుడు నక్షత్ర హారతి ఇస్తున్నారు. ఆ నక్షత్ర హారతిని చూసి అందరూ నమస్కారం చేయవలసిందిగా మరీ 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 కోరుతున్నాం. అందరూ చెప్పండి, మమ సహ కుటుంబానాం జన్మ జాతక జన్మ లగ్న జన్మ గోచార ఆదిత్యాది నవగ్రహ సహిత సమస్త నక్షత్ర దోష పరిహార సిద్ధిరస్తు.
హిత సమస్త నక్షత్ర దోష పరిహార సిద్ధిరస్తు.
శరీర ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధిరస్తు.
శరీర ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధిరస్తు.
సమస్త నక్షత్ర దోష పరిహార సిద్ధిరస్తు.
సమస్త నక్షత్ర దోష పరిహార సిద్ధిరస్తు.
మేము ఏ నక్షత్రం పుట్టామో ఆ నక్షత్రంలో ఎటువంటి దోషాలు పోవాలి తల్లి అనుకొని అమ్మవారికి ఇరవై ఏడు దీపాలతో హారతిస్తున్నారు. అందరూ చూసి నమస్కారం చేయవలసిందిగా మరీ మరీ కూడాను కోరుతున్నాం.
ఓం అగ్నిన్నపాద గుర్తికా
నక్షత్రం దేవమింద్రియం అవిరాసంజుహోతనా
యజమాసాం విచక్షణం వా యస్య భాంతిరస్మయస్య కేతవః
యచ్చేమా విశ్వభువనాని సర్వా
సగుర్తికా విరపిషం వశానః
అగ్నిర్నో దేవస్సువితే దధాతు హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతి
మధవ్యాసానేతి
ఏకదా బ్రహ్మణోపహరతి.
ఏకదైవ యజమానాయ శ్రేయో దదాతి.
ఓం నర్య ప్రియాం మే గోపాయ
అమృతత్వాయ దేవతే
జాతాం జనిష్యమానాం చ.
అమృత.
ఆహిర్బుద్ధిం మంత్రం మే గోపాయ ఉపాధోయేతు దిక్పతః అష్టాదశాస్యాగ్నేయ ఏకైవాదివః సర్వమింద్రియావతత్తురు సర్వదాతాభ్యో నమః సమస్తదాతాభ్యో నమః. నక్షత్రహార్దం పరికల్పయామి నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వాసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
త్ర్యంబకే దేవి నారాయణ
అందరూ చెప్పండి, మమ సహ కుటుంబానాం సమస్త నక్షత్ర దోష పరిహార సిద్ధిరస్తు.
మమ సహ కుటుంబానాం సమస్త నక్షత్ర దోష పరిహార సిద్ధిరస్తు.
మేము మా కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎటువంటి నక్షత్రాలు ఉన్నా సరే ఆ నక్షత్ర దోషాలు పోవాలి తల్లి అనుకోని అమ్మ తల్లిని తలుచుకుని నమస్కారం చేయండి. జయ దుర్గా భవానీ మాతాకు జయ, లలితా త్రిపురసుందరి దేవి మాతాకు జై, మహిషాసుర మర్దిని దేవి మాతాకు.
జై జై జై.
ఇప్పుడు అమ్మవారికి కుంభహారతి ఇస్తారు. సమస్య వెళ్తే దీపాలు కనబట్టలేదు చాలా మంది అంటున్నారు. దయించి ఒక్క నిమిషం. అష్టాదశ శక్తిపీఠాలు. లంకాయాం శాంతిదేవి శ్రీలంకలో ఉంది అమ్మవారి యొక్క శక్తిపీఠం. ప్రద్యుమ్నే శృంగలాదేవి గుజరాత్ లో ఉంది అమ్మవారి యొక్క శక్తిపీఠం. అలంకాపురి జోగులాంబాదేవి అలంపురం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లో ఉంది. శ్రీశైల భ్రమరాంబికాదేవి శ్రీశైలంలో ఉంది అమ్మవారి యొక్క శక్తిపీఠం. కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి కొల్హాపూర్లో మహారాష్ట్రలో ఉంది. ఆహుత్య ఏకవీరాయ నమో నమః నాందేడ్ మహారాష్ట్రలో ఉంది. ఉజ్జయిని మహంకాళీదేవి ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది శక్తిపీఠం.
కానీ కానీ కూర్చోండి, కూర్చోండి, వెలిగించే వాళ్ళు కూర్చోవాలి.
పీఠికాయ పురుహూతికాయ పిఠాపురం, అమ్మా భవానీలు వెలిగించే వాళ్ళు చూసుకోండి.
భవానీ భవానీలు రండి మా భవానీలు.
పిఠాపురం ఆంధ్రప్రదేశ్లో ఉంది.
ఆ కిరణ్ స్వామితో లక్ష్మణ స్వామితో ఫాలో అవ్వండి.
ఓడ్యాయం గిరిజాదేవి కటక్లో ఉంది. హరిక్షేత్ర కామరూపిణి గౌతమి గౌహతిలో ఉంది శక్తిపీఠం.
కృష్ణవేణి వెళ్ళిపో, కృష్ణ నీ ప్లేస్కి వెళ్ళిపో.
జ్వాలాయ వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్లో శక్తిపీఠం ఉంది. గయాక్షేత్ర మాంగళి గౌరి బుద్ధగయ అంటారు బీహార్లో ఉంది.
అక్కడ ఎవరు ఎక్కడున్నారు? అక్కడ
వారణాసి విశాలాక్షిదేవి వారణాసి
భవానీ కిరణ్ స్వామి, ఆ భవానికి అవకాశం ఇవ్వండి.
ఉత్తరప్రదేశ్. కాశ్మీరీ కాశ్మీరీ సరస్వతీదేవి కాశ్మీరీ జమ్మూ కాశ్మీర్ ఉంది. కాంచీపురి కామాక్షిదేవి కంచిలో ఉంది. కాంచీపట్నం చాముండేశ్వరి దేవి మైసూరులో శక్తిపీఠం ఉంది.
కూర్చో కూర్చోండి కూర్చోండి అమ్మా.
ద్రాక్షారామం మాణిక్యదేవి అలాగే ద్రాక్షారామంలోనే అలాగే ఆంధ్రప్రదేశ్లోని శక్తిపీఠం ఉంది.
మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో మూడు ఉన్నాయి.
భవానీలు వెలిగించారు. భవానీలు
ఈ పద్దెనిమిది దీపాలకు కూడా భావించుకొని అమ్మవారికి హారతిస్తున్నారు. దయించి దీపాలు వెలిగించిన వాళ్ళు కూర్చోండి ఆయన భవానీలు. దీపాలు వెలిగించిన వాళ్ళు కూర్చోండి. రేపు కూడా అవకాశం ఉంది. మేము చాకౌట్ చేస్తున్నాం. ఏ రోజు ఎన్నోనికి అన్ని చాకౌట్ చేస్తున్నాం. ఆ దీపాలు పద్దెనిమిది శక్తి పీఠాలతో హారతిస్తున్నారు. చూసి నమస్కారం చేయండి. అందరూ చెప్పండి, ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాకాళి మహాలక్ష్మి
మహాకాళి మహా
స్వరూపిణి దుర్గాదేవి నమః.
స్వరూప
ఓం దుర్గా దేవి శరణమహం ప్రపద్యే సుతర శితర నమః. మహాకాళి మహాలక్ష్మి మహాశక్తి త్రిశక్తి సంసీత శ్రీ దుర్గా భవాని దేవి నమః. అష్టాదశ శక్తిపీఠ హార్దం పరికల్పయామి నమః. అందరూ కూడా ఆ జ్యోతిష నమస్కారం చేయండి. జై దుర్గా భవానీ మాతాకు, జై తల్లి భవానీ మాతాకు.
జై జై
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే.
శరణ్యే త్ర్యంబకే
జయ దుర్గా భవానీ మాతాకు, లలితా త్రిపుర దేవి మాతాకు. ఇప్పుడు అమ్మవారికి కర్పూర హారతి ఇస్తారు. కర్పూరంతో ఉన్న హారతిని ఇస్తున్నారు. చూసి నమస్కారం చేసి నమస్కారం చేయండి. ఓం
గృహే
లక్ష్మీ రాష్ట్ర
పూర్ణ.
దుర్గాభవానీ దేవి నమః. కర్పూర హారతం పరికల్పయామి నమః. అందరూ కూడాను ఆ హారతి నమస్కారం చేయండి. ఓం దుర్గా భవానీ మాతాకు, మహిషాసురమర్దిని దేవి మాతాకు, లలితా త్రిపుర దేవి మాతాకు.